హాయ్ అండి, తిరు ఫుడీస్. ఈరోజు మనము బొబ్బర్ల పప్పు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. బొబ్బర్ల పప్పు ఐదు గంటలు నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలండి, పొట్టుపోయే వరకు. తర్వాత బుట్టలో వేసుకోవాలండి. వడబుట్టలో నీట్గా కడుక్కోవాలండి పొట్టుపోయే వరకు. మనం రోట్లో వేసుకొని ఈ లోపల పిండి మెత్తగా రుబ్బుకుందాము. పిండి మెత్తగా రుబ్బుకుందాలి. మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇందాక మనం రోట్లో రుబ్బుకున్నాం కదా బొబ్బర్ల పిండి, ఇప్పుడు ఇది వేసుకుందాము. మిక్సీలో వేసుకున్నది. కరివేపాకు తగినంత, సాల్ట్ తగినంత, జీలకర్ర ఎక్కువగానే వేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. కళాయి తీసుకొని పొయ్యి వెలిగించుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఒక కర్చీఫ్ శుభ్రంగా ఉతుక్కొని ఈ విధంగా చేసుకోవాలండి. చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. గారెలు కూడా వేసేద్దాం. ఈ విధంగా ఆయిల్లో వేసేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, నీట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నెలోకి తీసుకుందాం.
గారెలు రెడీ అయిపోయాయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. పానకం చేసుకుందామండి. ఈ లోటాలో వాటర్ తీసుకొని తురిమిన బెల్లం వేసుకోవాలి. మిరియాలు యాలకుల్ని దంచుకోవాలండి రోట్లో వేసుకొని. ఆ వాటర్లో కలిపేసుకోవాలండి. ఇది పానకం అండి. పానకం రెడీ అయిపోయింది. మనం ఒక గిన్నెలో పెసరపప్పు నానబెట్టుకుందామండి. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుందాం. ప్రసాదం గిన్నెలోకి వాటర్ రాకుండా పెసరపప్పును తీసుకుందాం. తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. అరటికాయ ముక్కల్ని వేయాలి. ఎలా వచ్చాయో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.